రథ సప్తమి అంటే ఏమిటి? ఎప్పుడు చేసుకుంటారు? ఎందుకు చేసుకుంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రథసప్తమి మాఘ మాస శుక్ల పక్షం సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. సూర్యుడి జన్మదినం అయినందున దీనిని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యుడిని ఆరాధించి వినయపూర్వకంగా నివాళులు అర్పించేందుకు ఈ పండుగ జరుపుకుంటారు. రథసప్తమి పండుగకు సంబంధించిన విశేషాలు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి ఈ రోజు నుంచి ఉత్తర దిక్కుగా ప్రయాణం ప్రారంభిస్తాడని భక్తులు నమ్ముతారు. ఈ రోజున ఆకాశం మొత్తం రథాకారంలో కనిపిస్తుందని ప్రతీతి. సూర్యుడు అనంతమైన కాలానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధించి ఆయన నుంచి ఆరోగ్యం పొందాలని భక్తులు కోరుకుంటారు. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘ మాస శుక్ల పక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్నే రథ సప్తమి అని కూడా అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. ఏడు గుర్రాలు ఎందుకంటే సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేదఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు. రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ద్వాదశ రాసులలో సంచారం. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతోంది. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయినా విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కాని మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు. వీరే ద్వాదశ మాసాలకు ఆధిదేవతలు. వీటి కారణంగానే పన్నెండు రాసులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు.
ఉత్తర దిశలో ప్రయాణం. మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణతుల్యంగా భావించి పితృ దేవర్షి తర్పణాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారు. రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలి? కంటికి కనిపించే దైవం సూర్య భగవానుడు. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అంటాం. రథ సప్తమి సూర్యుని పండుగ. ఆదిత్యుని పుట్టినరోజుగా రథ సప్తమి జరుపుకోవడం ఆనవాయితీ. ఆ రోజు సూర్య భగవానుడిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధాస్తాయి. సూర్యోదయ సమయంలో ఆ భగవానునికి అభిముఖంగా నిలబడి జిల్లేడు ఆకులు, రేగి పళ్ళు తల భుజ స్థానాలలో ఉంచుకుని నమస్కరిస్తూ స్నానం చేయాలి. తరువాత సంక్రాంతికి పెట్టిన గొబ్బిళ్లతో చేసిన పిడకలతో తులసి కోట ఎదురుగా పోయిని ఏర్పాటు చేసుకుని ఆవు పాలతో పరవాన్నం వండి దాన్ని చిక్కుడు ఆకుల్లో వడ్డించి సూర్య భగవానునికి నైవేద్యం అర్పించాలి. ఇలా సూర్య భగవానుని పూజించడం వాళ్ల సకల వ్యాధులు పోయి ఆరోగ్యం, ఐశ్వర్యం, కుటుంబ సభ్యుల అభివృద్ధి కలుగుతాయి. మీకు కూడా సూర్య భగవానుని కటాక్షం కలగాలి అని కోరుకుంటూ మరేమీ విషయాల కోసం మన ఛానల్ను సపోర్ట్ చేయండి. Thanks for the watching.